అల్లూరి గొప్ప పోరాట యోధుడు. బ్రిటిషర్లకు వ్యతిరేకంగా గెరిల్లా పోరాటం జరిపిన రాబిన్ హుడ్ మన్యం వీరుడు. ఆయన ఆశయాలకు అనుగుణంగానే గిరిజనుల సంక్షేమానికి ప్రధాని మోదీ కృషి. అల్లూరి నూట ఇరవై ఎనిమిదవ జయంతి ఉత్సవాల్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడిన మాటలకు బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు ఎక్కడైనా పొంతన ఉందా చూడాలి మనం. ఆంధ్రజ్యోతి పేపరు రాసిర్రు, ఏం జరిగిందనేటువంటి విషయాన్నే రాసిర్రు. కానీ ఈ వార్త ఈ వార్త ఈ రక్షణ శాఖ మంత్రి మాట్లాడినటువంటి మాటలు, అల్లూరి సీతారామరాజు ఆశయాలు లక్ష్యాలు అని దేనికోసం పనిచేసిండు, ఆ లక్ష్యాలకు అనుగుణంగా బీజేపీ పనిచేస్తుందట. నమ్మొచ్చా? నోటి మీద ముక్కు మీద వేలేసుకొని నవ్వే పరిస్థితి ఉంది రాజ్నాథ్ సింగ్ ముచ్చట. ఎందుకు మరి బీజేపీ విధానం ఏంది, అల్లూరి సీతారామరాజు విధానం ఏంది? అల్లూరి సీతారామరాజు పేరు చెప్పగానే మనకు గుర్తుకొచ్చేటువంటి సంఘటన మన్యంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వీరోచిత పోరాటం చేసి రకరకాల ఉద్యమాలు ఆ ప్రాంతంలో మన్యంలో విశాఖ ఆ ఏజెన్సీ ప్రాంతంలో నడిపి బ్రిటిష్ వారిని భారతదేశం నుండి తరిమి కొట్టడంలో కీలక పాత్ర వహించి ప్రాణాలను కోల్పోయినటువంటి వీరులలో ఒకడు. మరి ఆయన గిరిజనులు గిరిజనులు బాగుండాలని కోరుకున్నాడు. తెల్లోళ్ళు మన భారతదేశం నుంచి వెళ్ళి ఇక్కడికి వెళ్ళిపోవాలి, మన భారతదేశానికి స్వతంత్రం కావాలని కొట్లాడి తన ప్రాణాన్ని కూడా అర్పించిండు. అంటే పరాయి పాలన మనకు వద్దు అని చెప్పి చెప్పినటువంటి ఘనుడు అల్లూరి సీతారామరాజు. మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా ఏం చేస్తున్నారు? అమెరికా గదే బ్రిటిష్ గాలే ఇప్పుడు గాలే ఏదైతే తెల్లదొరలను మన భారతదేశం నుంచి వెళ్ళి అల్లూరి సీతారామరాజు ఎలగొట్టిండో, బయటికి పంపించేసిండో, తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అదే బ్రిటిష్ వారిని మళ్ళీ భారతదేశానికి రెడ్ కార్పెట్లు గ్రీన్ కార్పెట్లు వేసుకొని తీసుకొస్తున్న పరిస్థితి. అమెరికా ఎవరండి? మరో బ్రిటిషే కదా, మరొక తెల్లదొరనే కదా. ఆయనే అడుగులకు మడుగులెత్తుతుండు మన నరేంద్ర మోడీ కదా. మన భారతదేశ ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానాల్ని తీసుకుపోయి ట్రంప్ కాళ్ళ దగ్గర పెడుతుంది కదా నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వం. మరి అల్లూరి షా అల్లూరి ఆశయాలను ఎట్లా సాధిస్తారో చెప్పాలి కదా రాజ్నాథ్ సింగ్. అల్లూరి ఆశయాలు సాధించాలంటే అల్లూరి ఆశయాలు సాధించాలంటే మన దేశ ఆత్మగౌరవాన్ని తీసుకుపోయి ట్రంప్ దగ్గర, కాళ్ళ దగ్గర, బ్రిటిష్ వారి దగ్గర, లేకపోతే మన భారతదేశం తెల్లదొరల దగ్గర, భారతదేశం నుంచి పోయినటువంటి తెల్లదొరల దగ్గర మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాలని ఏమన్నా చెప్పిండా?
ఏంది అసలు బీజేపీ చేస్తున్నది ఏంది, చెప్తున్నది ఏంది? ఇంకొకటి, ఇంకా ఇంకొక పది సంవత్సరాలు అయితే అల్లూరి సీతారామరాజు ఆర్ఎస్ఎస్ కార్యకర్త అంటారు. ఇక అల్లూరి సీతారామరాజు ఆర్ఎస్ఎస్ కార్యకర్త అంటారు. ఎందుకు? చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేస్తుంది బీజేపీ. సర్దార్ వల్లభాయ్ పటేల్ పచ్చి కాంగ్రెస్, నెహ్రూ ప్రధానమంత్రి కాకపోతే సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశానికి ప్రధానమంత్రి కావాలి. అట్లాంటి భారతదేశానికి ప్రధానమంత్రి కావాల్సినటువంటి వ్యక్తిని బీజేపీ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నది. అని ఉక్కు విగ్రహం పెద్ద ఎత్తున పెట్టి అనే బీజేపీ అనేటువంటిది రాబోయే కాలంలో ఈ కొన్ని తరాలు పోతే, ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పోతే సర్దార్ వల్లభాయ్ పటేల్ అసలు కాంగ్రెసా బీజేపీ అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఇక ఇంకా కొన్ని కొంతమంది శివాజీ మహారాజ్, శివాజీ మహారాజ్ దళిత మహారాజు, ఆయనను బ్రాహ్మణ సమాజం వ్యతిరేకించింది, అగ్రవర్ణాలు వ్యతిరేకించినాయి. ఆయన పట్టాభిషేకానికి మంత్రాలు చదవాలి, బ్రాహ్మణుడు కావాలని చెప్తే ఎవరు రాకపోతే వేరే రాజ్యంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు వచ్చి ఆయనకు బొ ఆ పట్టాభిషేకం జరుగుతున్న సమయంలో బొట్టు పెట్టే ప్రక్రియలో ఏలుతోటి బొట్టు పెడితే మైలపడతాం, దళితుడు శివాజీ మహారాజు కాబట్టి ఏ కాలు వేలితోటి బొట్టు పెడతాడు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుడు. ఇప్పుడు బీ బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు, శివాజీ మహారాజు మా బీజేపీ ఆర్ఎస్ఎస్ఏ మా భావాలు గల వ్యక్తి అని చెప్తాడు. ఇక అల్లూరి సీతారామరాజును కూడా కొన్ని రోజులైతే అల్లూరి సీతారామరాజు కూడా మావాడే అని చెప్తాడు. ఏం చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం? మావోయిస్టులను ఏరివేస్తున్నారు, మావోయిస్టులను చంపేస్తున్నారు, ఉద్యమాన్ని అణిచివేస్తున్నారు. ఒకప్పుడు మరి ఇప్పుడున్నటువంటి మావోయిస్టులు మావోయిస్టులు అని చెప్పేసి వాళ్ళని చంపేస్తుంటే అప్పుడు అల్లూరి సీతారామరాజు కూడా మావోయిస్టే. మరి దేశ వ్యతిరేక విధానాలకు అప్పుడున్నటువంటి బ్రిటిష్ వారు అవలంబిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలకు ఆయన ఆయుధం బట్టి కొట్లాడిండు, బాణాలు విల్లులు బట్టి కొట్లాడిండు, ఆ పోరాటంలో వీరమరణం పొందిండు. బానిసత్వం కోసం, బానిసత్వాన్ని వ్యతిరేకించడం కోసం మనల్ని మనల్ని పరిపాలించుకోవాలి, విదేశీ పాలన వద్దని చెప్పేసి అడవిలో ఉంటూ నిర్బంధాలు ఎదుర్కొంటూ జైలు రహస్య జీవితం గడుపుతూ ఆయుధాలతోటి కొట్లాడినటువంటి అల్లూరి సీతారామరాజు మావోయిస్టు. మావోయిస్ట్ అంటే ఏంది? రహస్య జీవితం గడుపుతూ ఆయుధాలతోటి అడవులలో జీవించేవారు మావోయిస్టు. సిద్ధాంతాలకు అనుగుణంగా వాళ్ళ లక్ష్యాల కోసం, పేద ప్రజల కోసం, సమసమాజం కోసం కొట్లాడుతున్న వారే మావోయిస్టు. దేశంలో ప్రజలు బాగుండాలి, బాగోగులు కలిగి ఉండాలి, మంచి సంబంధాలు ఉండాలి, ప్రజలు అనునిత్యం సుఖ సంతోషాలతో ఉండాలి, పరాయి పాలన పోవాలని కోరుకున్నటువంటి అల్లూరి సీతారామరాజు మంచోడైతే ఇప్పుడున్నటువంటి మావోయిస్టులు కూడా మంచోళ్ళే. మరి అల్లూరి సీతారామరాజును కొనియాడుతున్నారు, మావోయిస్టులను చంపివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా భగత్ సింగ్, భగత్ సింగ్ కూడా అనే పార్లమెంట్ మీద, బ్రిటిష్ వాళ్ళ పార్లమెంట్ మీద చట్టాలు భారతదేశానికి వ్యతిరేకంగా చేస్తున్నారని చెప్పేసి బొ పొగ బాంబులు వదిలి చట్టాలను ఆపే ప్రయత్నం చేసి రాజ్గురు సుఖ్దేవ్ ఈ ముగ్గురు కూడా భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, ఈ ముగ్గురు కూడా పారిపోయే టైం ఉన్నా కూడా దొరికిపోతారు. ఒకనొక టైంలో భగత్ సింగ్ వాళ్ళ నాన్న లెటర్ రాస్తాడు భగత్ సింగ్కి, నువ్వు ఓకే అంటే నేను బ్రిటిష్ వాళ్ళ కాళ్ళ దగ్గర పోయి నీ ఉరి శిక్ష రద్దు చేపిస్తా అని లెటర్ రాస్తే, నేను చనిపోవడానికైనా రెడీగా ఉన్నా కానీ బ్రిటిష్ వాళ్ళ దగ్గర పోయి నీ తలంచుకోకు అని చెప్పేసి తన ప్రాణాన్ని ఉరి కొయ్యలపై ఇరవై మూడు సంవత్సరాల ప్రాయంలోనే భగత్ సింగ్ చనిపోతాడు భారతదేశం కోసం. బాంబు పట్టిండు. మరి బాంబు పట్టినటువంటి భగత్ సింగ్ మావోయిస్టు మావోయిస్ట్ అయితే ఇప్పుడున్నటువంటి మావోయిస్టులు కూడా బాంబులు పట్టిరు కదా దేశం కోసం, ప్రజల కోసం. మరి వాళ్ళని ఎందుకు చంపుతున్నారు? భగత్ సింగ్ ఎందుకు కొనియాడుతున్నారు? అల్లూరి సీతారామరాజు ఎందుకు కొనియాడుతున్నారు? అల్లూరి ఆశయాలు ఎందుకు తీసుకుపోతున్నా అంటున్నారు? అల్లూరి ఆశయాలు ఏంది? మన్యంలో ఉండేటువంటి ప్రతి గిరిజనుడు బాగుండాలి, గిరిజనులంతా కూడా బాగుండాలి అంటారు. దాదాపు మూడు వందల గ్రామాలను ఖాళీ చేపించే ప్రయత్నం చేస్తున్నది బీజేపీ ప్రభుత్వం, తీసేసే ప్రయత్నం చేస్తున్నది బీజేపీ ప్రభుత్వం. అంటే గిరిజనులకు ఒకవైపు నష్టం చేసుకుంటా గిరిజనులను ఆ అడవుల నుంచి తరలించి అక్కడ ఉన్నటువంటి సంపదను దోసుకుపోయే ప్రయత్నం చేస్తూ మళ్ళీ గిరిజనుల కోసం కొట్లాడతాం, గిరిజనుల సంక్షేమానికి మోదీ ప్రధాని కృషి చేస్తుండు. ఎక్కడ కృషి చేసిండు? ఎక్కడ ఎక్కడ చేసిండు? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈ గిరిజనుల మీద గిరిజన వ్యతిరేక ప్రభుత్వంగా చెప్పుకోవచ్చు కేంద్ర ప్రభుత్వాన్ని, గిరిజనులకు అన్యాయం చేసే ప్రభుత్వంగా చెప్పుకోవచ్చు. అది నిన్న వచ్చి ఈ అల్లూరి సంబంధించినటువంటి ఈ మీటింగ్లో పాల్గొనడం చాలా దురదృష్టకరం. హంతకులే వచ్చి సభలలో ప్రసంగించినట్టు, ఎవరైతే హంతకులు ఉన్నారో ఆ హంతకులు వచ్చి శవయాత్రలో పాల్గొన్నట్టు ఉంది. అల్లూరి ఆశయాలకు వ్యతిరేకంగా, బస్ భగత్ సింగ్ ఆశయాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ గిరిజనులను నాశనం చేస్తూ, అడవులను నాశనం చేస్తూ ఇప్పుడు వచ్చి గిరిజనుల సంక్షేమానికి పాటు పడుతున్నామని ముచ్చట చెప్తున్నాడు రాజ్నాథ్ సింగ్. అది నిన్న సంబంధించి.